ఒక గొర్రె పిల్లను మనం ఒక పదిహేను కిలోల వెయిట్ ఉన్నప్పుడు తెస్తే అది నెలకు సుమారుగా నాలుగు నాలుగు కిలోలు పెరగాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎప్పుడైతే నాలుగు కిలోలు పెరుగుతుందో అప్పుడు మనం లాభంలో ఉంటాం. ఒక ఆరు నెలలు పెంచితే ఆరు నాలుగు ఇరవై నాలుగు, నెలకు ఒక నాలుగు కిలోలు అంటే నాలుగు నెలల పదహారు ప్లస్ ఇవి ఒక నాలుగు ఆరు నెలలు ఓ తొమ్మిది వేలు సుమారుగా నికరం మనం ఒక ఆరు నుంచి ఏడు వేలు పెట్టి అట్లీస్ట్ ఒక మూడు నెలల నుంచి నాలుగు నెలల పైబడ్డ పిల్లని మాత్రమే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిన్న పిల్లలు తెస్తే పాలు తాగే ఏజ్లో మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరణాల శాతం తక్కువగా ఉండాలంటే మనం నాలుగు నెలల వయసు ఉన్నటువంటి పిల్లలను సెలెక్షన్ చేసుకొని తీసుకొని రావాలి. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు సంబంధిత పశు వైద్యుని కాంటాక్ట్ అయ్యి అతని సూచనల మేరకు ఎంబడే వాటికి ట్రీట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి అదేవిధంగా సంవత్సరంలో నాలుగు సార్లు మూడు సార్లు మాత్రం ఖచ్చితంగా నటల మందు అనేది దాగించాలి. మరి ఆ నటల మందు కూడా కాలానుగుణంగా ఎండాకాలం అయితే ఒక రకమైనటువంటి నటల మందు, వర్షాకాలం అయితే ఒక నటల ఒక రకమైనటువంటి నటల మందు, చలికాలం అయితే ఒక రకమైనటువంటి నటల మందు దాగించడం వల్ల ఆ సంబంధిత కాలానికి అనుగుణమైనటువంటి నట్టలు శరీరంలో ఉంటే ఈ మందు తాపడం వల్ల ఈ నట్టలు అనేది నివారించబడతాయి. మరి అదేవిధంగా ఇంకేమైనా పిల్లలలో ఏమైనా సమస్య హెల్త్ ఇష్యూస్ వచ్చినాయంటే ఆ పశు వైద్యుని సలహా మేరకు వాటికి ఇంకేమైనా మందులు అవసరం ఉంటే ఆ మందులు వాడుకోవడం వల్ల ఈ వీటి లాభసాటిగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం ఈ గొర్రె పిల్లలు తెచ్చుకున్నాం, మన దగ్గర లేబర్ సెట్ అయ్యి తెచ్చుకున్నాం, లేబర్ లేడు, ఈరోజే అమ్ముకోవడానికి ఒక ఆవశ్యకత ఉంటుంది. మార్కెట్ ప్రైస్ అనేది ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఆ యొక్క అష్యూర్ మాత్రం ఖచ్చితంగా ఈ గొర్రెల పెంపకంలో ఉంటుంది. కాబట్టి మనం ఇది పశువుల మీద ఇది లాభదాయకమైనటువంటి రైతుకు లాభం చేకూరేటువంటి వ్యాపారం. ఈ గొర్రెలలో చాలా రకాలు ఉన్నాయి. ఖచ్చితంగా మన మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా ప్రాంతానికి వస్తే డక్కని ఉంటాయి. ఈ డక్కని అనేది ఎదుగుదల చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ వాతావరణ పరిస్థితి ఏ వాతావరణ పరిస్థితులైనా తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది. కానీ మనం కమర్షియల్గా పెంచాల్సినప్పుడు ఈ డక్కన్ జాతి అనేది మనకు సరిపోదు. మనం ఎప్పుడైతే కమర్షియల్గా పెంచాలి, ఈ కమర్షియల్గా ఇవి మనం లాభదాయకంగా ఉండాలంటే నెల్లూరు జొడిపి కానీ పల్లా కానీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి నెల్లూరు జొడిపి, పల్లా, లేదంటే నెల్లూరు బ్రౌన్, లేదంటే మరి మాచర్ల బ్రీడ్, ఇవి అత్యధికంగా వెయిట్ వచ్చేటువంటి జాతులు. మనం మంచిగా పోషణకరం మంచిగా ఇవ్వగలిగితే ఒక నెలకు సుమారుగా ఐ ఐదు నాలుగు కిలోల నుంచి ఐదు కిలోలు పెరుగుతాయి. కాబట్టి లాదాపు అక్కడ అదే డక్కన్ జాతి తీసుకుంటే మనకు నెలకు రెండున్నర నుంచి మూడు కిలోలు మాత్రమే వస్తాయి. కాబట్టి అవి పోషణకు అనేది సరిపోదు. ఇంకా కూడా మనకు ఇంకా కూడా విదేశీ జాతులు ఉన్నాయి. దాంట్లో మన దగ్గర మన వాతావరణానికి కానీ మనం ఉన్నటువంటి మార్కెట్లో కానీ అమ్మకం అనేది తక్కువ ఉంటాయి. కాబట్టి మనం ఆ జాతుల కంటే మన ప్రాంతానికి, మన భారతదేశానికి చెందినటువంటి ప్రాంత జాతులైన నెల్లూరు జొడిపి అనేది చాలా బాగుంటుంది. చాలా మనకు వెయిట్ కూడా వస్తుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది, ఆకర్షణగా ఉంటుంది, మటన్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ తెలంగాణ ఆంధ్ర ప్రాంతం ఎవరైనా ఈ గొర్రె పొట్టేళ్ళు పెంచాలనే ఆలోచన ఉంటే మాత్రం మాచర్ల బ్రీడ్ అయినా పర్లేదు, నెల్లూరు జొడిపి అయినా పర్లేదు, ఈ రెండిట్లో ఏ జాతి తీసుకున్నా కూడా దీంట్లో ఎదుగుదల శాతం ఎక్కువగా ఉంటుంది. రైతుకు లాభం జరగడానికి ఎక్కువ అవకాశం ఏర్పడుతుంది. ఈ యొక్క పొటేలు పిల్లలను పెంచాలని అనుకుంటే స్టాల్ ఫీడింగ్లో అలవాటు చేయాలని ఒక ఆలోచన మనకుంటే ఖచ్చితంగా మే నెలలో తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే మే నెలలో బయట ఎలాంటి మేతలు దొరకవు కాబట్టి మనం ఏదైతే మేత ఇస్తామో ఆ మేతను తీసుకోగలుగుతాయి. కాబట్టి మనము మే, ఏప్రిల్, మేల ఈ గొర్రె పిల్లలను కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈ యొక్క ఎండ తాపం ఎక్కువగా ఉంటే ఇవి ఎండ దెబ్బ కానివ్వండి, మరి సీజనల్ రోగాలు రావడానికి కూడా ఆవశ్యకత ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు పీపీఆర్ పుర్రు, పారుడు రోగం పుర్రు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈటీ పాటు రోగం రావడం జరుగుతుంది. కాబట్టి మనం ముందస్తుగా ఈ నటల నివారణ చర్యలు తీసుకొని ఈ సీజనల్ వైజ్గా ఎట్లాగో మనం మార్చ్ లేదా May, April last June first week వరకు కూడా తెచ్చుకోవచ్చు. ఆ ఏవైతే జూన్ కానీ ఈ తొలికరి వర్షాలు పడుతుంటే పాటలు వస్తాయి కాబట్టి ఆ సంబంధిత వ్యాక్సిన్స్ వేసుకొని మరి మనము ముందుగా తక్కువ ఖర్చు, వీలైనంత తక్కువ ఖర్చు షెడ్డు, వాటికి తినడానికి అవసరమైనటువంటి పరికరాలను సమకూర్చుకొని మరి పశు వైద్యుని సలహా మేరకు మనం మనకు అవసరం మన దగ్గరలోని మనకు మన దగ్గరలో ఉన్న ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయితే తక్కువగా దొరుకుతాయో ఆ ప్రాంతంలోనే ఈ గొర్రె పిల్లలను కొనుగోలు అనేది చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం నేను గమనించింది ఏంటంటే మనం ఏమైతే తే ఎన్ని ఎన్ని పెట్టాలనుకుంటున్నామో ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ మాత్రమే తెచ్చుకోవాలి. ఎక్కువ సార్లు తక్కువ తక్కువ రేటు వస్తున్నాయి, ఎక్కువ సార్లు తెచ్చుకుంటే ఏమైందంటే వివిధ ప్రాంతాల్లో వివిధ రోగాలు ఉండడం వల్ల ఈ రోగాలు వ్యాప్తి చెంది మరణాల సంఖ్య పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తెచ్చుకునే ముందే మనం ఎన్ని ఎన్ని పెంచగలుగుతాం ఆ వాటికి అనుగుణంగా ఒకసారి కానీ రెండుసార్లు కానీ అంతకంటే ఎక్కువ మాత్రం తెచ్చుకోవద్దు. అయితే ఇవి లాభదాయకంగా ఉండాలంటే యాభై పైచిలకు వంద లోపు మాత్రం ఖచ్చితంగా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకు ఒక లేబర్ అవసరం ఉంటాడు, మేత అవసరం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా యాభై పైన వంద లోపు ఒక ప్లాన్ వేసుకొని రెండు విడతలు కానీ ఒక విడత కానీ తెచ్చుకొని మనకి ఏవైతే ఈ సీజనల్ why disease కానీ ఈ సీజనల్ వైజ్గా ఉన్నటువంటి వ్యాక్సిన్స్, మెడిసిన్స్ తాపి మనం సంరక్షించుకుంటే మంచి లాభదాయకంగా ఉంటుంది. రైతుకు వెన్నుముకలాగా ఉండేటువంటి వ్యాపారం ఈ యొక్క గొర్రెల పొట్టేళ్ళ పెంపకం కానీ గొర్రెల పెంపకం కానీ.